अमर है, अमर है, अमर है, अमर है। महात्मा गांधी, जातिपिता महात्मा गांधी अमर है, अमर है, अमर है, अमर है, अमर है। महात्मा गांधी, జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ.
ఈరోజు పట్ల గ్రామంలో మరి పిసిసి ఉపాధ్యక్షులు మరి శ్రవణన్న గారు అధ్యక్షత యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మహాత్మా గాంధీ అభిమానులందరికీ, ఇక్కడ చేసిన మహిళా కాంగ్రెస్ అందరికీ కూడా పేరు నమస్కారం తెలియజేస్తున్నాము. మరి ఈ రోజు మనం అందరం ఇంత ఆనందంగా ఉన్నామంటే మరి ఆ మహాత్ముడే ఆనాడు స్వతంత్రం తీసుకొచ్చాడు. మరి అలాంటి స్వతంత్రం తెచ్చిన మహాత్ముని ఇవాళ ఇదే రోజున మరి కాల్చి చంపడం జరిగింది. మరి ఇలా ప్రపంచ వ్యాప్తంగా కూడా బాధపడే రోజు. మరి అలాంటి మహాత్ముని గాంధీ అడుగుజాడ నడవాలంటే ప్రతి ఒక్క కార్యకర్త కూడా, ప్రతి ఒక్క మానవుడు కూడా మంచితనంతో ఆయన చేసిన 100 పనిలో మనం ఒక 2 చేసినా చాలు. మరి ఆయనకు ఆత్మశాంతి ఉండాలంటే మనం అందరం కూడా ఆయన బాటలో నడవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో మరి శ్రవణన్న గారు మరి ప్రగతి చేసిన వాళ్ళు ఆ రోజుల్లో జీడిపట్ల చౌరస్తా అంటే తెలియపోయేది. ఇవాళ మహాత్మా గాంధీ పెట్టిన తర్వాత గాంధీ చౌక్ ఏర్పడి మరి యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఆయన జయంతి, ఆయన వర్ధంతి ఒక కార్యక్రమం చేసుకుంటున్నాం. మరి యొక్క కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా మొన్ననే డాక్టరేట్ వచ్చినటువంటి మన బేగ్ శ్రీనివాస్ గారికి, మరి అంజనేయులు గారికి, లక్ష్మమ్మ గారికి, అందరు సుజాతమ్మ అందరు కూడా పేరు నమస్కారం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. జై హింద్, జై.
మరి నేటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి అందరికీ, మరి ముఖ్యంగా శివన్న గారికి, పిసిసి ఉపాధ్యక్షుడు శివన్న గారికి, లక్ష్మమ్మ మరి ఇద్దరు కాంగ్రెస్ కార్యకర్తలకు, ఇక్కడ వచ్చిన సోదర సోదరులకు మరి నమస్కారాలు తెలుపుతూ, మరి చంపారన్ దండయాత్ర నుండి మరి దండి యాత్ర వరకు, ఆందోళన నుంచి దండి యాత్ర వరకు మరి మహాత్మా గాంధీ స్వాతంత్ర ఉద్యమంలో మరి చేసినటువంటి సేవలు చిరస్మరణీయం. మరి భారత స్వతంత్ర ఉద్యమంలో గాంధీ లేనటువంటి పాత్ర మనం ఊహించలేనిది. మరి గాంధీ గారు మరి ఆయన అహింసా సిద్ధాంతంతో పాటించవలసిన మార్గాలన్నీ మనం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని మనం అందరం కోరుకుంటూ మరి ప్రతి సంవత్సరం స్మరిస్తూ మరి మనం ఆయన బాటలు నడవాలని.
మేము అందరం కాంగ్రెస్లో తిరుగుతూ మా దేవుడు వంటి మహాత్మా గాంధీని సేవించుకుంటూ మేము జీవిస్తున్నాం.
వర్ధంతిని పురస్కరించుకొని జీడిమెట్ల గ్రామంలో మన జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహం వద్ద మరి నేడు మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ప్రగతి వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేమందరం కూడా ఈ యొక్క ప్రతిమను ఇక్కడ నిలబెట్టడం ద్వారా మరి ఇక్కడ ఏదో అంతా కూడా ఒక చౌక ఏర్పడి ఒక గుర్తింపు ఏర్పడిన విషయం మరి అందరికీ తెలిసిందే. అదేవిధంగా మహాత్మా గాంధీ గారి అడుగుజాడల్లో నడిచి ప్రజలకు తన వంతు కృషి చేయాలని ప్రతి ఒక్క యువకుడు కూడా ఈ సందర్భంగా కంకణం కట్టుకోవాలని తెలియజేస్తూ, మరి అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి పేదలను దృష్టిలో పెట్టుకొని 6 గ్యారంటీలు ఇస్తే మరి అందులో కూడా 2, 3, 3 దాకా శాంక్షన్ అయిపోయి అమలైపోయి ప్రజలలోకి వస్తుంటే మరి ఆ యొక్క గిట్టని వ్యక్తులు మరి టిఆర్ఎస్ సోదరులు మరి ఇంతకుముందే ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. మరి 6 గ్యారంటీలు చేస్తలేరు, ప్రభుత్వం ఏం చేస్తలేరు, మేము వచ్చి 1 ఇయర్ అయ్యింది, మీరు 10 సంవత్సరాలు చేసి ఏం సాధించారని ఈ సందర్భంగా మేము అడగవలసి వస్తుంది. మీరు 10 సంవత్సరాల నుంచి ప్రజలకు ఏం చేసారు ఒకసారి చెప్పాలి. మరి మేము పేద ప్రజలకు ఉచిత బస్సు చేసిండ్రు, మరి ఇప్పుడు అందరికి కూడా ఇందిరమ్మ బిల్లు ఇచ్చే కార్యక్రమం పెట్టిండ్రు, మరి రేషన్ కార్డులు ఇస్తుర్రు. మీరు ఉన్నప్పుడు ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలే. రైతు బంధు వేసినాం, మరి రైతు బంధు కూడా అందరికీ వచ్చే విధంగా కూడా చేస్తారు. మీరు రైతు బంధు ఏం చేయలేదు, ఎవరికి ఏం చేయలేదు, రైతులకు సాయం చేయలేదు, మరి ప్రజలకు కూడా ఏం చేయలేదు. మరి అలాంటి వారు మీరు ఇవాళ మరి ఇక్కడికి వచ్చి ధర్నాలు చేయడం, మహాత్మా గాంధీ గారికి వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి అదంతా కూడా ప్రజలు గమనిస్తుర్రు, ఎవరు ప్రజలకు ఏం చేస్తుర్రు, దానికి మళ్ళీ పట్టం కట్టేటువంటి కార్యక్రమాలు ప్రజలు పడతారు. ఇంకా 4 సంవత్సరాలు ఉంది revanth reddy గారి హయాంలో రాష్ట్రం సస్యశ్యామలంగా అభివృద్ధి చెందేటటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా ప్రజల ముందు పెట్టి మరి చాటేటటువంటి విషయాలు కూడా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ మరి ఈ ప్రజలకు ఎప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ అన్ని పార్టీలకు వెళ్తే ఒక కాంగ్రెస్ పార్టీ ప్రజలకు సేవ చేసే విధంగా బడుగు బలైన వర్గాల సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మహాత్మా గాంధీ గారికి మనమందరం కూడా నివాళులు అర్పించి మరి ఆయన కూడా ఆయన ఆశీర్వాదాలు కూడా మనకు ఎప్పటికీ ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరులందరికీ కూడా యువకులకు, నాయకులకు, కాంగ్రెస్ వాళ్ళందరూ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. జై.